Hi friends, welcome to our channel. Friends, ఇవాటి మన టేస్టీ రెసిపీ ఏంటి అంటే మునక్కాడ పప్పుచారు. ఎప్పుడు చేసినా రుచికరంగా రావాలి అంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టి తీసుకుంటున్నానండి. ఇలా నానబెట్టడం వల్ల కందిపప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. ఇందులో ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు వాటర్ పోసాను. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని క్యాప్ పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. మరొక పక్కన కొంచెం చింతపండు తీసుకొని ఫ్రెష్గా కడుక్కొని నానబెట్టాలండి. ఈలోగా మునక్కాడ, టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, 2 రెబ్బల కరివేపాకు కట్ చేసి పెట్టేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, 3 విజిల్స్ తర్వాత పప్పు అనేది చాలా అంటే చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది వేడిగా ఉన్నప్పుడే మెత్తగా మ్యాష్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మ్యాష్ అయిందో, చాలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని పక్కకు పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఒకటి ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి, ఇందులోనే మునక్కాడ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మునక్కాడ అనేది 3 నుంచి 4 నిమిషాల వరకు బాగా ఫ్రై అవనిద్దాం. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, టమాటో వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇందులో ఒక వెల్లుల్లి రెబ్బని కచ్చపచ్చగా చేసేసి వేస్తున్నానండి. వెల్లుల్లి అనేది పప్పుచారులో చాలా బాగుంటుందండి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి ఉంచిన చింతపండు గుజ్జు తీసేసి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ చింతపండు రసం అనేది ఒక 2 మినిట్స్ అయినా బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఈ చింతపండు రసం అనేది ముక్కకి చాలా బాగా పడుతుంది అండ్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఇందులో మనం ఉడకబెట్టి ఉంచుకున్న పప్పుని కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. అలాగే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మన గ్రేవీకి సరిపోను వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒకటే కప్పు వేసుకున్నానండి, ఎందుకంటే నేను చేసేది చిక్కటి పప్పుచారు. క్యాప్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులో జీలకర్ర మెంతుల పౌడర్ 1 స్పూన్, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఇందులో కొంచెం బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఆప్షనల్ అండి, మీరు వేస్తే వేయచ్చు, లేదంటే లేదు. చూడండి ఫ్రెండ్స్, చిక్కటి పప్పుచారు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చుతుండే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.